Hi friends, welcome back to our channel Krithikvirat05. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి thank you అండి. ఈరోజైతే మా కృతిక్కి 9th month vaccine వేయడానికి మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చానండి. వ్యాక్సిన్ వేసే ముందు కృతిక్ ఎలా ఆడుకుంటున్నాడో చూడండి. ఇప్పుడైతే వ్యాక్సిన్ వేపించడానికి అంగన్వాడీ సెంటర్కి అయితే వెళ్తున్నాము. ఎండలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. చిన్నపిల్లల్ని అయితే బయటికి ఎక్కువ తీసుకెళ్ళకండి. అందుకే మా కృతిక్కి టవల్తో కవర్ చేసి తీసుకెళ్తున్నానండి. ఆ టవల్లో నుండి ఎలా తొంగి చూస్తున్నాడో చూడండి. ఆ టవల్ అయితే అస్సలు ఉంచుకోవడం లేదు. అయితే వ్యాక్సిన్ వేశాక 1 అవర్ వరకు బేబీకి ఏం తినిపించకూడదు. అందుకోసం నేను వ్యాక్సిన్కి ముందే కృతిక్కి ఉగ్గు తినిపించానండి. ఈరోజు మొత్తానికైతే 4 ఇంజెక్షన్స్ వేయబోతున్నారు, 2 హ్యాండ్స్ 2 లెగ్స్కి. ఇప్పుడైతే అంగన్వాడీ సెంటర్కి వచ్చేసాము. అక్కడైతే చాలామంది పిల్లలు ఉన్నారు. వాళ్ళనైతే అలానే చూస్తూ ఉండిపోయాడు. తనకైతే ఇంజెక్షన్ వేస్తారని తెలియక అక్కడున్న వారందరితో చాలా ముచ్చట పెట్టాడు. చూద్దాం మరి వ్యాక్సిన్ వేశాక ఎలా ఉంటాడో మరి. ఇప్పుడైతే కృతిక్కి వ్యాక్సిన్ వేయబోతున్నారు. వ్యాక్సిన్ వేసేటప్పుడు వీడియో తీయొద్దన్నారు, సో అందుకే నేనైతే వీడియో తీయలేదు. కృతిక్ అయితే 4 ఇంజెక్షన్స్ వేశారు. పాపం ఎలా ఏడుస్తున్నాడో చూడండి. మరీ ఎక్కువసేపు అయితే ఏం ఏడవలేదు. 5 మినిట్స్ తర్వాత అయితే నార్మల్ అయిపోయాడు. ఇప్పుడైతే రిటర్న్ అయిపోయాం. వచ్చేటప్పుడు చాలా యాక్టివ్గా ఉండే కృతిక్ వెళ్ళేటప్పుడు ముద్దపప్పులా ఎలా చూస్తున్నాడో చూడండి. చిన్నపిల్లలకైతే కరెక్ట్ టైంకి వ్యాక్సిన్ వేయించడం చాలా అవసరం. అందుకే వాళ్ళకి కరెక్ట్ టైంలో వ్యాక్సిన్ వేయించాలి. నేనైతే కృతిక్ చాలా ఏడుస్తాడు అనుకున్నా, ఎందుకంటే ఇంతకుముందు వేసిన వ్యాక్సిన్కి చాలా ఇబ్బంది పెట్టాడు. బట్ ఈసారి అయితే అలా కాదు, చాలా యాక్టివ్గా ఆడుకున్నాడు. వ్యాక్సిన్ వేసిన గంట తర్వాత కృతిక్ అయితే రసమలై తిన్నాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.